డియర్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో చాలామంది మధుమేహంతో బాధపడుతున్నారు. ఈ మధుమేహం అనేది దీర్ఘకాల జీవక్రియ వ్యాధి. ఇది రక్తంలో గ్లూకోజ్ యొక్క అధిక స్థాయిల ద్వారా వర్గీకరించబడుతున్నది. ఇది కాలక్రమేణా గుండె, రక్తనాళాలు, కళ్ళు, మూత్రపిండాలు, నరాలకు తీవ్రమైన నష్టాన్ని దారితీస్తుంది. సర్వసాధారణమైనది టైప్ టూ డయాబెటీస్. సాధారణంగా ఇది పెద్దల్లో ఉంటుంది. ఇది శరీరం ఇన్సులిన్కు నిరోధకతను కలిగి ఉన్నప్పుడు లేదా తగినంత ఇన్సులిన్ తయారు చేయనప్పుడు సంభవిస్తుంది. గత మూడు దశాబ్దాలలో అన్ని ఆదాయ స్థాయిల దేశాల్లో కూడా టైప్ టూ మధుమేహం అనేది ఈ యొక్క టైప్ టూ మధుమేహం యొక్క ప్రాబల్యము నాటకీయంగా పెరిగిపోతున్నది. ఈ టైప్ వన్ మధుమేహము ఒకప్పుడు జువెనైల్ డయాబెటీస్ లేదా ఇన్సులిన్ ఆధారిత మధుమేహం అని ఈ డయాబెటీస్ని పిలిచేవారు. ప్యాంక్రియాస్ తక్కువ లేదా ఇన్సులిన్ని ఉత్పత్తి చేయని దీర్ఘకాలిక పరి దీర్ఘకాలిక పరిస్థితి మధుమేహంతో జీవిస్తున్న వారికి ఇన్సులిన్తో సహా సరసమైన చికిత్సను పొందడం వారి యొక్క మనుగడకు కీలకం. మధుమేహం మరియు ఊబకాయం పెరుగుదలను ఆపడానికి ప్రపంచవ్యాప్తంగా అంగీకరించబడిన లక్ష్యం ఒకటి ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఎనిమిది వందల ముప్పై మిలియన్ల మందికి మధుమేహం ఉంది. ఎక్కువ మంది తక్కువ మరియు మధ్య ఆదాయ దేశాల్లో జీవిస్తున్నారు. ఈ యొక్క మధుమేహంతో బాధపడుతున్న వారు సగానికి పైగా ప్రజలు చికిత్స పొందడం లేదు.
మధుమేహం ఉన్నవారి సంఖ్య మరియు చికిత్స చేయని మధుమేహం ఉన్నవారి సంఖ్య గత దశాబ్దాలలో పెరుగుతూ వస్తుంది. ఈ టైప్ వన్ మధుమేహం యొక్క లక్షణాలు తరచుగా మూత్ర విసర్జన అవడం, దాహం, స్థిరమైన ఆకలి, బరువు తగ్గడం, దృష్టిలో మార్పులు, అలసట ఇలాంటి లక్షణాలు ఉంటాయి. టైప్ టూ డయాబెటీస్కు యొక్క లక్షణాలు కూడా సాధారణంగా టైప్ వన్ డయాబెటీస్తో సమానంగా ఉంటాయి, కానీ తరచుగా తక్కువగా గుర్తించబడతాయి. తత్ఫలితంగా వ్యాధి ప్రారంభమైన అనేక సంవత్సరాల తర్వాత, సమస్యను తలెత్తిన తర్వాత దాన్ని గుర్తించవచ్చు. ఈ కారణంగా ప్రమాద కారకాలను గుర్తించి తెలుసుకోవడం చాలా ముఖ్యం.
దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారా? అయితే సమస్య యొక్క పరిష్కారం కొరకై హెల్త్ అచీవర్స్ హెల్త్ స్పెషలిస్టుల యొక్క కన్సల్టేషన్ కొరకు, అపాయింట్మెంట్ కొరకు సంప్రదించవలసిన numbers eight four six five zero three double zero one eight మరియు nine three nine zero four three two three one four. ఈ నెంబర్స్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి స్లాట్ బుక్ చేసుకొనగలరు. ఫ్రీ కన్సల్టేషన్ చేయబడును.